హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజు ఎల్లో కలర్ శారీలో వచ్చేసింది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చి haldi కదా, haldi haldi అంటున్నాను, పెట్టట్లేదు ఏంటి అనుకుంటున్నారా? సారీ అండి, కొంచెం నాకు ఎడిటింగ్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను తొందరగా నేను పెట్టలేకపోతున్నాను. ఎడిటింగ్ నేనే చేసుకోవాలి, అప్లోడింగ్ నేనే చేసుకోవాలి, ఇవన్నీ చేయడం మీద చాలా ప్రాబ్లంగా అనిపించింది. సో ఈరోజు అయితే ధైర్యం చేసి పెట్టేస్తున్నాను. ఏంటి ధైర్యం అంటుంది రాజీ అనుకుంటున్నారా? అవునండి, మ్యూజిక్ పెట్టడం వల్ల ఏంటంటే నాకు కొంచెం రెండు వీడియోస్కి స్ట్రైకర్ పడింది. అంటే ఛానల్కి ఏమీ అవ్వదు, కానీ నాకు వచ్చేసి కొంచెం వ్యూస్ అనేవి కొంచెం తగ్గిపోతూ ఉంటాయి. సో అందరూ అర్థం చేసుకోండి, నేను మ్యూజిక్ అనేది నేను తీసేస్తున్నాను, ఓన్లీ మీకు చూపిస్తున్నాను అంతే. నేను వాయిస్ ఓవర్ ద్వారా మీకు అన్నీ చెప్పేస్తాను. సో ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి. మ్యూజిక్ పెట్టడం వల్ల ఏంటంటే నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది, పెట్టకూడదు. సో ప్రతి ఒక్కరూ నా వాయిస్ ఓవర్ ద్వారా నేను అన్నీ మీకు వివరిస్తాను, చూడండి. ఇప్పుడు వచ్చి మా అబ్బాయి, నేను, పక్కన మా తను కూడా మాకు అమ్మాయి అవుతుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే చూడండి ఎంత క్యూట్గా వైట్ డ్రెస్లో ఉన్నారు. చక్కగా వచ్చి వాళ్ళ డ్రెస్సుల పైన పెయింట్ ఉంది కదా, పెయింట్ అది చక్కగా ఎంతో బాగుంది. ప్రతి ఒక్కరు కూడా haldiలో అందరూ ఇంటిగా ఒకటే ఎల్లో వేస్తారు. మాకేంటంటే అమ్మాయి అబ్బాయి వచ్చేసి వైట్ కలర్ వేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంది. మేమందరూ చూడండి ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నాం అనమాట. ఏంటి రాజీ కూడా డ్యాన్స్ చేసేస్తుంది అనుకుంటున్నారా? రాజీలో అన్ని కళలు ఉన్నాయండి, డ్యాన్సే కాదు సింగింగ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. పాటలు పాడడం చాలా ఇష్టం అండి. నేను కూడా ఏదో కొంచెం బాత్రూమ్ సింగర్నే, ప్రతి ఒక్కరూ కూడా గుర్తించండి. నాకు అంటే మరీ ఎక్కువగా నేను డాన్స్ చేసి పాడేస్తానని చెప్పను, కానీ నాలో మాత్రం టాలెంట్ ఉంది అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ టాలెంట్ని తొక్కేయకండి, ఏదోలా మనం చూపించుకోవాలి. మనం వచ్చేసి మా ఫ్రెండ్స్ కూడా అదే అంటుంటారు, రాజు నువ్వు సాంగ్స్ బాగా పాడతావు అంటారు. నిజంగా నా మీద ఉన్న అభిమానం అనే అనుకుంటాను. మనకంటే బాగా పాడేవాళ్ళు ఉంటారు, కానీ మనం మనం కూడా ఎప్పుడు కూడా మనం తక్కువగా అనుకోకూడదు, అప్రిషియేట్ చేయాలి అంతే కదండి. ప్రతి ఒక్కరిలోనూ ఒక టాలెంట్ అనేది భగవంతుడు పెడతారు. ఎవరిని చిన్నతనంగా చిన్న చూపుగా చూడకూడదు, అది నాకు నచ్చదు. ఇట్లా వచ్చేసి మా అమ్మాయి కూడా డ్యాన్స్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంది. అందులో చిన్నది నాకు ఏదో వచ్చినట్టుందండి, అందుకే నేను కొంచెం చేస్తున్నాను. ఎక్కువగా అయితే మాత్రం నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం, కొంచెం నేను సాంగ్స్ కూడా పాడతాననే చెప్పాలి. నా ఫ్రెండ్స్ కూడా అంటుంటారు, రాజీ నువ్వు సాంగ్స్ బాగా పాడతావు అంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా సరే మనలో ఉన్న టాలెంట్ని కొంచెం గుర్తించారనుకోండి, కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా అని చెప్పేసి మనం మొలక చెట్టు ఎక్కకూడదండి. మనం ఎప్పుడు కూడా తక్కువలోను తక్కువగాను మనం అందరికన్నా తక్కువేనే అనుకోవాలి. మనం ఎప్పుడు కూడా గొప్ప అని మాత్రం అనుకోకూడదు. చూడండి, మాకు వచ్చినంతట్లో మా చిన్నక్క, మా పెద్దక్క, నేను, మా ఆడపడుచు గారి అమ్మాయి, మా మా అబ్బాయి ఇటు వచ్చేసి పెళ్లి కూతురు తరపు వాళ్ళందరూ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నారు. మేమేమో పెళ్లి కొడుకు వాళ్ళందరూ రైట్ సైడ్ ఉన్నాం అనమాట. మా అబ్బాయి కూడా కొంచెం వచ్చులేండి, అది రాదు రాదని వెనక్కి వెళ్ళిపోతాడు కానీ బాగానే చేస్తాడు. కానీ డ్యాన్స్ అయితే ఫుల్గా మా అమ్మాయి అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుందండి. మాకేదో కొద్ది కొద్దిగా వచ్చి అనుకోండి, కానీ హమ్ చేసేస్తున్నాము అక్కడ. ఇట్లా వచ్చేసి ఏంటి రాజు కూడా డ్యాన్స్ ఎంతో బాగా చేస్తుంది అనుకుంటున్నారా? నాకు కొద్దిగా టాలెంట్ ఉందండి, నేను ప్రతి దాంట్లోనూ ముందే ఉండాలనుకుంటాను. మా వారు వచ్చి కొద్దిగా సిగ్గుపడతారు, కానీ నేనైతే ప్రతిదీ కూడా మనం చేయగలము అని చెప్పేసి ముందే ఉంటాను. ఇట్లా వచ్చి చూడండి, మా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, మా అమ్మాయి, మా అల్లుడు, ఇట్లా మా అందరం కూడా మాకు వచ్చినంతట్లోనే. నేనైతే ఈ పక్కకి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? పెళ్లి కొడుకు వెనకాల ఉన్నారండి. మా అబ్బాయి అయితే పొడవు కదా, అందుకని చెప్పేసి నేను కనిపించట్లేదని నేను ఇటువైపుకి వస్తే మా అక్కాళ్ళు చూసి నవ్వుతున్నారనమాట. చూడండి ఈ ఎంజాయ్మెంట్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు. అబ్బాయి వచ్చి అమ్మాయిని తిప్పేస్తున్నాడు అనమాట. అంతేనండి, ఇది ఈ haldi అనేది చిన్న పెద్ద అని మనం తారతమ్యం చూడకూడదు. అలా అని చెప్పేసి ఎవరు పేర్లు పెట్టకండి, కామెంట్ చేయకండి. ఈ haldi ఒక్కటి ఇలా చేసుకుంటాం, మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వచ్చేసి ఎవరి బాధ్యతలు, బంధ బంధుత్వాలు, బా బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి మనకి. ఆ ఒక్క క్షణం మనం మర్చిపోయి ఇట్లా ప్రవర్తిస్తాం అనమాట. ఇంకోలా అనుకోద్దు ఎవ్వరూ కూడా. ఇది ఈ మూమెంట్ అనేది ప్రతి మనిషిలోని ముఖ్య ఘట్టం అని నేను అనుకుంటాను. ఇట్లా వచ్చేసి కొంచెంసేపు అయితే ఎంజాయ్ చేసాము. తర్వాత వచ్చి ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ మా అక్క వచ్చేసి చక్కగా పసుపుతో నలుగది పెడుతుంది. వీడియో షూట్ చే తీస్తున్నారనమాట. ఇలా పట్టుకోండి, ఇలా చే తీసుకో చే నేను వీడియో అనేది తీసుకుంటాను అని చెప్పేసి. వీళ్ళిద్దరు వచ్చి మా అబ్బాయికి ఫ్రెండ్స్ అనమాట. చాలా మంచి అమ్మాయిలు. చక్కగా వచ్చేసి వాళ్ళు కూడా వాటర్తో ఫుల్గా తడిచిపోయారండి. ప్రతి ఒక్కరు బాగా తడిచిపోయారు. మేమైతే తడవకుండా బాగానే తప్పించుకున్నాము. ఇట్లా వచ్చేసి చేతులకి మొహానికి చక్కగా నలుగది పెడుతున్నారు. తిను వచ్చేసి మా అమ్మాయి పెళ్లి కొడుకు చెల్లెలు. చక్కగా ఫోటో చూడండి ఎంత బాగా తీసుకుంది. ఈ అమ్మాయి కూడా ఎల్లో కలర్లో చాలా బాగా తయారైంది కదండి. తను కూడా మంచి టాలెంటెడ్ అనే చెప్పాలి. ఇట్లా వచ్చి పాపం చూడండి మా అబ్బాయిని. ఈ అబ్బాయి రాసి అబ్బాయి ఉన్నాడు చూడండి, ఇంకా చాలా అంటే చాలా అల్లరనమాట. కానీ మంచి మనసు అండి, బాగా మాట్లాడేవాడు చక్కగా. చూడండి నలుగురు కూడా ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, కాకపోతే వీళ్ళే ముందుకు వచ్చారు. ఇట్లా వచ్చేసి వీళ్ళందరూ డ్యాన్స్ చేసి చక్కగా వాళ్ళు కూడా మేము నలుగు పెడతాం మేము నలుగు పెడతాం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ నలుగు పెట్టారు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్ ఉండడం వల్ల ఏంటంటే ఇంకా చక్కగా వాళ్ళు కూడా మాలో కలిసిపోయారు. అంటే మీరు బాగా చేస్తున్నారండి అనేసి ప్రతి ఒక్కళ్ళని చెయ్యని వాళ్ళని చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసేవారు. మాకు ఇంకా పెద్దవాళ్ళమన్న వేదన మాకు అనిపించలేదు. మేము కూడా డ్యాన్స్లో కుమ్మేసామండోయ్. ఈ ఒక్క నిమిషమే కదండి, ఈ ఈ కొద్ది క్షణమే కదా మనం ఎంజాయ్ చేసేది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మా అల్లుడు గారిని కూర్చోబెట్టి పిల్లలందరూ కలిసి మంచి డ్యాన్స్, మంచి పాట అండి ఇది. కానీ నేను ఇది ప్లే చేశాను అనుకోండి, నాకు స్ట్రైకర్ ప్రాబ్లం ఉంటుంది, నా వీడియో అనేది ముందుకెళ్ళదు. సో ఆల్రెడీ నేను రెండు వీడియో ద్వారా నేను చాలా ప్రాబ్లంలో పడ్డాను, అందుకే నాకు వ్యూస్ అనేది తగ్గిపోయాయి. సో నేను ఇప్పటి నుంచైనా కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలియక రెండు వీడియోస్ వచ్చేసి నేను మ్యూజిక్ యాడ్ చేసేసాను. అదేంటంటే స్ట్రైకర్ పడింది. తర్వాత ఏమైందంటే కొంచెం వ్యూస్ అనేది తగ్గిపోయాయి. మళ్ళీ నేను ఇప్పుడు వ్యూస్ పెంచుకోవడానికి నేను చాలా కష్టపడాలి. సో నాకు కొద్దిగా ప్రాబ్లం అనిపించింది, అందుకే నేను వచ్చేసి వాయిస్ ఓవర్ ద్వారా మీకు చూపిస్తున్నాను. నిజంగా ఇది మ్యూజిక్ యాడ్ చేశానంటే నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇట్లా వచ్చేసి మా అమ్మాయి, మా అబ్బాయి, పిల్లలు, ఈ ఈ పాట వచ్చి చాలా బాగుందండి. ఎంత బాగుందంటే మాకు కూడా డ్యాన్స్ అట్లా ఊపుతూనే స్టెప్స్ గ్రేస్ వే చేస్తూనే ఉన్నాము. ఇట్లా వచ్చేసి మా అమ్మాయి కూడా చక్కగా పెళ్లి కూతురులా తయారైంది. చూడండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, ఇంకా ఎంత బాగుందంటే ఈ సాంగ్ వచ్చి చూపులతో గుచ్చి గుచ్చి అన్న సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అనమాట. నేనైతే ఇది ప్లే చేద్దాం అనుకున్నాను, కానీ నాలో ధైర్యం సరిపోవట్లేదు. అంటే ఛానల్ అనేది వెనకబడిపోతుంది, ముందుకు వెళ్ళదు. అందుకని చెప్పేసి నేను ఓన్లీ మీకు ఇలా వాయిస్ ఓవర్ ద్వారానే చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. ఏదన్నా అంటే రాజీ అంటే ఎలా చూపిస్తుందని మాత్రం అనుకోవద్దు. నాకు కూడా ప్రాబ్లం కదండి, నా గురించి నేను కూడా కొంచెం ఆలోచించుకోవాలి కదా. అంటే ఇంకా ముందు ముందు నా ఛానల్ మీరు చూడాలి అంటే నేను కొద్దిగా జాగ్రత్త అనేది పడాలి. ఇట్లా వచ్చేసి పిల్లలైతే కనుక నిజంగా పెళ్లి కూతురికి చెల్లెళ్ళు అనమాట వీళ్ళందరూ కూడా. అంటే మా అబ్బాయికి మరదళ్ళు. నిజంగా విరగదీశారండి డాన్స్ అయితే. చాలా అంటే చాలా బాగా చేశారు, చాలా యాక్టివ్గా ఉన్నారు. వీళ్ళకి మంచి ఫ్యూచర్ ఉందని అనాలి. ఎందుకంటే ప్రతి దాంట్లో టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి వచ్చేసి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ప్రతి ఒక్కళ్ళ టాలెంట్ అనేది మనం గుర్తించాలి. ఇట్లా వచ్చేసి వాటర్ అనమాట, జల్లెడ పట్టి ఆ ముందుగా వచ్చేసి తల్లి అంటే పెళ్లి కొడుకు అమ్మతో వేయించారు. I mean మా అక్క వేసింది అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. మనం ఎప్పుడు కూడా ఇంట్లో బాధలు ఇవే కాదండి, ఎంతసేపు బాధ్యతలు, ఈ సంసారం ఇవే కాదు, ఇట్లాంటివి కూడా మనం కొంచెం ఎంజాయ్ చేయాలి. ప్రతి మూమెంట్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మన మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఇట్లా వచ్చి నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరూ డాన్స్ అయిపోయిన తర్వాత ఈ వీళ్ళిద్దరు వచ్చి పెళ్లి కూతురికి అత్తలు అనమాట. చాలా మంచి మనసున్న అమ్మాయిలు అనమాట. ఇంకొక ఆవిడ కూడా ఉంటుంది, తను కూడా చూపిస్తాను మీకు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా వాటర్ అనేది వేసాము. ఇప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో ఎందుకు ఆగుతున్నాము అంటే వీడియో షూట్ కూడా ఆయన తీసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఆయన అయితే ఇట్లా వేయండి ఇలా అనేసి ఆయన అన్నీ చెప్తున్నారనమాట. నిజంగా చెప్తున్నానండి, ఫోటో తీసి అదే వీడియో తీసి ఆయన వచ్చేసి చాలా తెలివైన అబ్బాయి, చక్కగా మంచి ఫ్యూచర్ ఉంది ఆ అబ్బాయికి వచ్చేసి. అందరినీ మంచిగా రిసీవ్ చేసుకోవడం, ప్రతి ఒక్కరిని అక్క వదిన అని పిలవడం. మనిషి కావాల్సింది ఏంటండి, మంచి మాట తీరే కదా. మనసుకి మనం ఎన్నాళ్ళు ఉంటాం చెప్పండి, ఉన్నంత వరకు మనం ప్రతి ఒక్కరితోనూ మంచిగా ఉండాలి. తిను వచ్చేసి మా అమ్మాయి, మీకు తెలుసు కదా, పెళ్లి కొడుకు చెల్లెలు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది అమ్మాయి. ఇటు వచ్చేసి తను వేసుకున్న డ్రెస్ వచ్చేసి తన పెళ్లి డ్రెస్ అండి, తనకు haldi జరిగిన డ్రెస్ అనమాట. మళ్ళీ చక్కగా ఇప్పుడు ఎంతో బొమ్మలాగా మళ్ళీ పెళ్లి కూతురులా మాకు అనిపించింది. అప్పుడు నేను haldi, ఆ అమ్మాయి haldi తీసే తీసే టైంకి వచ్చేసి నేను వీడియో అనేది స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు అంటే అప్పుడు అనుకునేదాన్ని, కానీ స్టార్ట్ చేయడం అనేది ఇప్పుడు జరిగింది. ఇట్లా వచ్చేసి మళ్ళీ అమ్మాయిలు అమ్మాయికి అబ్బాయికి వచ్చేసి దండలు వేసి మళ్ళీ ఎంజాయ్ చేసామండి. కొద్దిసేపు ఏమో వాటర్ వేయడం, కొద్దిసేపు డాన్స్ చేయడం, అట్లా చేస్తూనే ఉన్నాం అనమాట. ఈ హల్దీలో మా అబ్బాయి మాత్రమే కనిపిస్తాడు మీకు. మా అమ్మాయి ఏంటంటే ఆ రోజు పెళ్లి పెళ్లి రోజే వెళ్ళిపోయింది కదా, పాపకు వచ్చి ఎగ్జామ్స్ అని చెప్పేసి. ఇట్లా వచ్చేసి ప్రతి మూమెంట్ కూడా ఎక్సలెంట్ అనమాట. ఇట్లా వచ్చేసి మందు మందు ఉంటుంది కదా, దీపావళి మందు సామాను కూడా తీసుకొచ్చారు. అమ్మాయితో అబ్బాయితో చక్కగా రౌండ్ వేయించారనమాట. ఇవన్నీ ఐడియాలు వచ్చేసి మన ఫోటో స్టూడియో ఫొటోస్ తీసి అతను ఉన్నాడు కదా, ఆ అబ్బాయి ఐడియాలే. ఇంకా చాలా చాలా అనమాట. నేను చాలా వరకు తీసేసాను, అంటే లెంత్ ఎక్కువైపోతుంది. ప్లస్ ఏంటంటే నాకు ఛానల్ మీద కొంచెం భయం అనిపించింది. అంటే అంతా కూడా మీకు వాయిస్ ఓవర్ ద్వారానే మీకు చూపిస్తున్నాను కదా. ఈ అమ్మాయి వచ్చి చూడండి, చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేసింది కదా, మంచి ఐడియా ఉన్న అమ్మాయి అని చెప్పాలి. తర్వాత ఏంటంటే మా అమ్మాయి కూడా డ్యాన్స్ బాగా చేస్తుంది కదా, అయ్యో ఉండాల్సింది అని అనిపించింది. ఎందుకంటే టాలెంట్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు గుర్తొస్తూ ఉంటారు కదా. ఈ అమ్మాయి కూడా చాలా బాగా చేస్తుంది. ఇక చూడండి పిల్లలు ఎంత మంచిగా చేశారంటే చాలా హ్యాపీగా అనిపించి మంచి మనసండి. పిల్లలు చూస్తే మనకి మనకున్న కష్టాలన్నీ మర్చిపోవాలనిపిస్తుంది. అందులోనూ ఆడపిల్లలంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇట్లా వచ్చి ప్రతి ఒక్కరూ శుభ్రంగా తడిపేసుకుని, ఆ అబ్బాయిలు ఉన్నారు కదండి పెళ్లి కొడుకు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి మీద వాటర్ వేసేసారు. నేను ఇంకా సెల్ పట్టుకుని అలా వీడియో తీసుకోవడం వలన నాకు కొంచెం అమ్మో వాటర్ వేసేస్తున్నారని చెప్పేసి నేను వెనక్కి వెనక్కి వెళ్ళిపోయేదాన్ని. ఎలా అయితే నేను తప్పించేసుకున్నానో అందరూ అంటున్నారు, రాజా అంటే మాత్రం బాగా తప్పించేసుకున్నారు, మా మేమైతే తడిచిపోయాము అని చెప్పేసి అంటున్నారు. లేదర్రా బాబు, నా సెల్ మీద మాత్రం వాటర్ వేయకండి, ఇవన్నీ వీడియోస్ అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి వాళ్ళని బతిమలాడుకుంటున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి haldi అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. నా వీడియోస్ ఏంటంటే స్ట్రైకర్ వలన ఏంటో ప్రాబ్లం వలన ఏంటో నాకు తెలియదు కానీ కొంచెం వ్యూస్ అనేది తగ్గాయి. ప్లీజ్ ప్రతి ఒక్కరు వాచ్ చేయండి, ముందుకు వీడియోని తీసుకెళ్ళండి. వ్యూస్ తగ్గిపోయాయి, దయచేసి. నేను నెక్స్ట్ వీడియో అనేది ఏంటనేది మీకు త్వరలోనే చూపిస్తాను. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇది ఏంటంటే మాకు అమ్మాయి తెచ్చిన సారీ అండి, మీకు మళ్ళీ నేను చూపిస్తున్నాను.
ఫైనల్ వచ్చేసి అమ్మాయికి మంచి మంచి ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా గ్యాదర్ చేశాడు అబ్బాయి వచ్చేసి. ఇక రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, take care, see you friends.